సార్, పడుకోవడానికి ఏ డైరెక్షన్ మంచిది?
యాక్చువల్ సైన్స్ ఏంటంటే మన హ్యూమన్ బాడీ అనేది ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. ఎలక్ట్రిక్ కరెంట్ పాస్ అవుతుంటుంది ఎప్పుడు మన శరీరంలో. మన హెడ్ అనేది నార్త్ పోల్ అన్నమాట. ఈ భూమి కూడా, భూమికి కూడా నార్త్ పోల్ సౌత్ పోల్ ఉంటుందని మనకు తెలుసు. సో భూమి తాలూకా నార్త్ పోల్ వైపు మన బాడీ తాలూకా నార్త్ పోల్ అంటే మన హెడ్ పెడితే రెండు సేమ్ పోల్స్ ఏమవుతాయి, అపోజ్ చేస్తాయి కదా.
పోసిస్తా.
అంటే మనం పడుకున్నప్పుడు కనుక నార్త్ వైపు తిరిగి పడుకుంటే ఆ స్లీప్ లో మనకు రావాల్సిన ఎనర్జీ రాకపోవడంతో పాటు మనకి చాలా డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అందువల్ల నార్త్ సైడ్కి తల పెట్టుకొని ఎంత మాత్రం పడుకోకూడదు. నార్త్ సైడే కాదు, నార్త్ ఈస్ట్ అలాగే నార్త్ వెస్ట్ కూడా మంచిది కాదు. South, south west, south east the best అనమాట.
ఓకే.
ఈస్ట్ వైపు సౌత్ వైపు కూడా పడుకోవచ్చు. బెస్ట్ డైరెక్షన్ అయితే సౌత్. నార్త్ వైపు కాళ్ళు పెట్టుకుని తల ఏమో సౌత్ వైపు పెట్టుకుంటే ప్రశాంతమైన హాయిగా ఉండే నిద్ర పడుతుంది. చాలా ఎనర్జెటిక్ గా అనిపిస్తుంది పొద్దున్న నిద్ర లేచిన తర్వాత.
ఓకే.